Hi friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి మొత్తం కూడా వన్ ఎకర్గా ఉండి ఉన్నది. ఈ యొక్క వీడియో అయితే సరిగా తీసి పంపించలేదు ల్యాండ్ కలిగినటువంటి ఓనరు. ఇది మొత్తం కూడా వన్ ఎకర్ ల్యాండ్. ఇందులో బనానా కల్టివేషన్ అయితే చేస్తూ ఉన్నారు. దీనికి రోడ్డు ఫెసిలిటీ ఉంది. వాటర్ వచ్చేసరికి చిన్న కెనాల్ ఉంది. ఆ కెనాల్ ద్వారా అయితే water facility అయితే అందుబాటులో ఉంటుంది. ఈ యొక్క ల్యాండ్ యొక్క ఒక్క ఎకరం రేట్ వచ్చేసరికి కరెక్ట్గా లక్ష రూపాయలు అయితే ఉండి ఉన్నది. అయితే మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన channel Vizag real estate T V one two three at the rate of Gmail dot com మెయిల్కి అయితే మెయిల్ చేయండి. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి మన ఛానల్ యొక్క తదుపరి వీడియోల కోసం. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఇది శ్రీకాకుళం డిస్టిక్ మరే విధంగా అమృతపురం సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క వన్ ఎకర్ రేట్ చాలా తక్కువ ఉందంటే ఇది కొంచెం రూరల్ ఏరియాకి దగ్గరగా ఉంటుంది, కొంచెం కొండ ప్రాంతంగా ఉంటుంది. అయితే రోడ్డు ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది. చిన్న వెహికల్స్ వెళ్ళడానికి మాత్రమే రోడ్డు ఫెసిలిటీ ఉండి ఉన్నది. మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకోవాలనుకుంటే ఫైవ్ కిలోమీటర్స్ తర్వాతే ఏదైనా పెద్ద వెహికల్ రావడానికి అయితే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు తెలియపరచండి, మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయండి. నిన్న పెట్టినటువంటి వీడియో కూడా ఎవరైతే ఇంకా రాలేదు పార్టీసు, కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. కాబట్టి మీరు ఎవరన్నా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే ఫైవ్ టు టెన్ మినిట్స్ మన ఛానల్ మెయిల్ ఐడికి అయితే మెయిల్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.